హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం వరంగల్లో ఉన్న యూనిక్ గణేషులన్నింటినీ చూద్దాం. మీకు చూపిస్తా చూడండి. పదండి వెళ్దాం. ఇప్పుడు మేమైతే ఇప్పుడైతే స్టార్ట్ అయినాం, నేను మా తమ్ముడు. ఇప్పుడైతే ఫస్ట్ వరంగల్కి అయితే వెళ్దాం. వరంగల్ దగ్గర గణేష్లు ఉన్నారు కదా, వాటిని అన్నింటిని అయితే మీకు అయితే చూపిస్తా చూడండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు డాల్ఫిన్ గల్లీలో ఉన్న ఇక్కడ వినాయకుని దగ్గరికి వచ్చినాం. ఇక్కడ యూనిక్ Eco-friendly Ganesh అన్నమాట, చూస్తున్నారు కదా.
స్కంధౌ పూజాం పాదహస్తాయ నమః హస్తౌ పూజయామి. గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. బాలచంద్రాయ నమః లలాటం పూజయామి. పరమేశ్వరాయ నమః శిరః పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాంగాని పూజయామి. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కంధాగ్రయాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం పూతాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం విఘ్నేశ్వరసిద్ధ్రే నమః.
ఇది మొత్తం Eco-friendly Ganesh అన్నమాట, చూస్తున్నారు కదా.
ఓం సర్వసిద్ధిపదాయ నమః. ఓం వాణీశ్వరాయ నమః.
మొత్తం పేపర్స్తోనే తయారు చేసిళ్ళు.
ఓం అవ్యాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః.
చాలా బాగుంది గణేష్.
ఓం సర్వదనయాయ నమః. ఓం శర్వరీప్రియాయ నమః. ఓం సర్వ
ఇప్పుడు మనం ఇక్కడ 2100 కిలో భారీ లడ్డు అన్నమాట. ఇక్కడ ఈ గణేష్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూపిస్తాం మీకు ఇప్పుడు లడ్డూని. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ భారీ లడ్డు అన్నమాట. గణేష్ కూడా చాలా బాగున్నాడు, బాల గణేష్ అన్నమాట. ఇది వచ్చేసి అతి భారీ లడ్డు వరంగల్లో, మన కాకతీయ టాకీస్కి పక్కన ఉంటుంది. మనం అతి భారీ గణేష్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. 40 ఫీట్ గణేష్ అన్నమాట. ఆ టెంపుల్ నుంచి ఇక్కడ ఒక గల్లీ ఉంటుంది, గల్లీ లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది లోపలికి. సో ఫ్రెండ్స్ ఇదిగోండి వచ్చేసినాం దగ్గరికి, చూడండి 40 ఫీట్ గణేష్ స్ట్రీట్.
వాణీశ్వరాయ నమః. సర్వసిద్ధిప్రదాయ నమః. సర్వదనయాయ నమః. సర్వరీప్రియాయ నమః. సర్వాంతరాయ నమః. వృద్ధికర్త్రే నమః. దేవాయ నమః. అనేకార్చితాయ నమః. ఆ ప్రద్యుమ్న కట్టుకొని
ఇది వచ్చేసి 40 ఫీట్ గణేష్ అన్నమాట, వరంగల్లో the లార్జెస్ట్ గణేష్.
గంగాధరాయ నమః. అంటే ఒకసారి కిందికి నిలబడండి. నేను అక్కడి నుంచి ఆలోచిస్తాను. ఇప్పుడు పూలు అందుకో. దక్షాక్షరాయ నమః. సుముఖాయ నమః. ఏకదంతాయ నమః. వరదాయ నమః. గజకర్ణకాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నాయ నమః.
ఇది వరంగల్ చౌరస్తా అన్నమాట. వరంగల్ చౌరస్తాలో ఇక్కడ యూనిక్ గణేష్లను అయితే పెడతారు ఎవ్రీ ఇయర్. చూస్తున్నారు కదా, 2012, 13, 14 ఇక్కడ యూనిక్ యూనిక్ గణేష్లను అయితే పెడతారు. ఇప్పుడైతే మనం లాస్ట్ ఇయర్ అయితే ఇట్లా చూస్తున్నారు కదా, 2023 గణేష్ని, డ్రై ఫ్రూట్ వినాయకుడు అన్నమాట లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ ఏం వినాయకుడు మీకు చూపిస్తా, పదండి చూద్దాం.
గణేష్.
ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ యూనిక్ గణేష్ అనమాట. ఎవ్రీ ఇయర్ అయితే ఇక్కడ యూనిక్ గణేష్ ఉన్నారు కదా, మొత్తం ఫ్లవర్స్తోని చేశారన్నమాట గణేషుని. చాలా బాగుంది యూనిక్గా, Eco-friendly Ganesh అన్నమాట. డెకరేషన్ కూడా చాలా బాగుంది.
ఫోన్ ఒకసారి.
సో ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం వచ్చేసి జంగిల్ థీమ్ గణేష్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ మొత్తం జంగిల్ థీమ్ అన్నట్టు చూస్తున్నారు కదా. ఇక్కడ మనకి పులి ఉంది, ఇక్కడ ఏనుగు వచ్చేసి ఉంది, ఇక్కడ మనకి లోపల ఫిషెస్ కూడా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, గణేష్ అయితే చాలా యూనిక్గా ఉన్నాడు ఇక్కడ. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ జంగిల్ థీమ్ గణేష్ అన్నమాట. ఇగో ఇక్కడ ఇద్దరు అన్న వాళ్ళు తమ్ముడు వాళ్ళు కూడా ఉన్నారు. హాయ్ చెప్పండి బ్రో. సో చూస్తున్నారు కదా, ఇక్కడ యూనిక్గా ఉంది గణేష్ అయితే, చాలా బాగుంది. మొత్తం జంగిల్ థీమ్ గణేష్ అన్నమాట. గణపతిని చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం ఇట్లా ఎయిర్లో వచ్చేసి ఉంది. సేవ్ నేచర్ కాన్సెప్ట్లో అయితే ఇక్కడ గణేషుని అయితే పెట్టారన్నమాట. లొకేషన్ అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు రామన్నపేటలో ఉన్న ఇక్కడ ఈ విఘ్నేశ్వర యూత్ అసోసియేషన్ గణపతి దగ్గరికి అయితే వచ్చేసినాం. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు, ఇక్కడ యూనిక్ గణేష్ అన్నమాట. మొత్తం పసుపు కొమ్ములేనా, మొత్తం పసుపు కొమ్ములతోనే అన్నమాట. వినాయకుడు వచ్చేసి చాలా యూనిక్గా ఉంది ఇక్కడ గణపతి అయితే. ఇదైతే రామన్నపేటలో ఉంది.
మళ్ళీ వెరైటీ మళ్ళీ వెరైటీ ఏదన్నా ఎన్కలాడాలి.
రుద్రాక్షలు చేపిస్తారు. రుద్రాక్ష.
ఇక్కడ శ్రీఫల గణపతి దగ్గరికి అయితే వచ్చేసినాం. దీని అడ్రస్ వచ్చేసి గోపాల్ స్వామి టెంపుల్ గల్లీలో అయితే ఉంటుంది.
కార్యక్రమాలు భక్తులకు నచ్చి, మేము ఆచరించేటువంటి విధి విధానాలు అందరికీ నచ్చి మా లడ్డూకి అంత విశిష్టత వచ్చింది. లడ్డు అంటే ఇక్కడ అది చూసారా, అదేనండి మేజర్గా మన ఆఖరి శివప్రసాదం మనకు దేవుడు మిగిల్చేది. దీన్ని వేలంపాటలో దక్కించుకుంటారు. దీంట్లో ఎటువంటి వేరే తారతమ్యాలు ఏమీ ఉండవు.
వేలంపాట రేపు సాయంత్రం అంటే 16వ తారీఖు నాడు సాయంత్రం 7:30కు లడ్డు వేలంపాట కార్యక్రమం ఉంటుంది. చాలా మంది వినాయకుడిని, నేను ఇప్పుడు ఆల్మోస్ట్ తెలంగాణలో సగం తెలంగాణ తిరుగుతూ ఉంటాను. వేరే ఊళ్ళలో పోతే వరంగల్లో శ్రీఫల గణపతి పెట్టారట కదా, అది చూడాలి, రీల్స్లో వస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు 3-4 సంవత్సరాల కింద ఈ రీల్స్ కల్చర్ అనేది తక్కువ. ఎవరైనా ఫోటోలు తీస్తే వాట్సాప్లో పంపిస్తే చూసేది. కానీ రీల్స్ రాగానే ఆ వీడియోని చూసి వాళ్ళు ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి, నిజామాబాద్ నుంచి, ఖమ్మం నుంచి, పక్కన జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళు ఈ వినాయకుని దర్శించుకొని వెళ్తున్నారు.
రేపేనా వినాయకుడి విగ్రహం?
రేపేనా? Thank you.
ఇది మొత్తం శ్రీఫల గణపతి అంటారట. ఇవి చిన్న చిన్న కొబ్బరికాయలు అన్నమాట. చూస్తున్నారు కదా గణేష్ని, చాలా యూనిక్గా ఉంది గణేష్ అయితే.
సర్వరామవాత్మా.